Hi friends, welcome to our spoken English series. ఆఫీస్లో ఇంగ్లీష్లో మాట్లాడాలి అంటే కొంచెం భయం అనిపిస్తుంది కదా, ఇలాంటి సిచ్యువేషన్స్ మీకు కూడా ఎదురయ్యాయా? అయితే ఈ వీడియోలో మనం ఆఫీస్లో డైలీ యూజ్ చేసే చిన్న చిన్న English sentences నేర్చుకుందాం. మీటింగ్లో బాస్తో, కొలీగ్స్తో ఈజీగా మాట్లాడడానికి యూజ్ అవుతాయి. Okay, let's start. First one, starting the day. అంటే ఒక ఆఫీసర్ ఆఫీస్లోకి ఎంట్రీ అయిన తర్వాత యూజ్ చేయాల్సిన ఫస్ట్ సెంటెన్సెస్ చూద్దాం, ఓకేనా? First one, good morning everyone. అంటే అందరికీ శుభోదయం. ప్రతి ఒక్క ఆఫీసర్ ముందుగా చెప్పాల్సిన గ్రీటింగ్ ఇది, ఓకేనా? Next one, how was your weekend? అంటే మీ వీకెండ్ ఎలా గడిచింది? ఫర్ సపోజ్ మండే వచ్చిందనుకోండి, ఆ వీకెండ్ అంతా సండే అనేది ఎలా గడిచింది, సాటర్డే సండే ఎలా గడిచింది అని అడగడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? How was your weekend అంటే మీ వీకెండ్ ఎలా గడిచింది అనే మీనింగ్ వస్తుంది. Okay, next one, let's get started with today's work. Okay, weekend అయిపోయింది, ఆఫీస్కి వచ్చాం కదా, సో ఈరోజు వర్క్ ప్రారంభిద్దామా అని ప్రారంభిద్దాం అని చెప్పడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? Let's get started with today's work. Okay, next one, did you check your emails? అంటే మీ ఈమెయిల్ చెక్ చేశారా? అంటే ఆఫీస్ నుండి ఏమైనా ఈమెయిల్స్ వచ్చాయి అనుకోండి, వాళ్ళు చూసుకోలేదు, అవి చెక్ చేశారా అని అడగడానికి ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? Did you check your emails? మీరు మీ ఈమెయిల్ చెక్ చేశారా అనే మీనింగ్ వస్తుంది. Okay, next one, I will grab a coffee before starting. అంటే మొదలు పెట్టే ముందు కాఫీ తీసుకుంటాను. అంటే ఆఫీస్లో వర్క్ మొదలు పెట్టే ముందు నాకు ఒక కాఫీ తీసుకుంటాను అని చెప్పడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? I will grab a coffee before starting అంటే మొదలు పెట్టే ముందు కాఫీ తీసుకుంటాను అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ డ్యూరింగ్ వర్క్ అంటే వర్క్ స్టార్ట్ అయిన తర్వాత వర్క్ చేసేటప్పుడు ఎలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చు ఆఫీస్ కమ్యూనికేషన్లో. Okay, first one, can you please send me the file? అంటే దయచేసి ఆ ఫైల్ పంపగలరా? మనకి ఏదైనా ఫైల్ అవసరం వచ్చింది ఇతరుల నుండి, సో అది అడగడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? Can you please send me the file? దయచేసి ఆ ఫైల్ పంపగలరా అనే మీనింగ్ వస్తుంది. Okay, next, I will finish this task by afternoon. అంటే ఈ పనిని మధ్యాహ్నం వరకు పూర్తి చేస్తాను. ఎవరైనా ఏదైనా వర్క్ ఇచ్చారనుకోండి ఆఫీస్లో, సో నేను ఇది ఆఫ్టర్నూన్ వరకు పూర్తి చేస్తాను అని చెప్పడానికి ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? I will finish this task by afternoon. Okay, ఈ పనిని నేను మధ్యాహ్నం వరకు పూర్తి చేస్తాను. లేదా ఈవినింగ్ అన్నారనుకోండి, I will finish this task by evening. Okay, అలా కూడా చెప్పచ్చు. Next, let's have a quick discussion. మనం ఒక చిన్న చర్చ చేద్దామా? ఏదైనా డిస్కషన్ చేయడానికి ఇలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చు. Let's have a quick discussion అంటే మనం ఒక చిన్న చర్చ చేద్దాం అని చెప్పొచ్చు. ఓకేనా? Next, please update the report. రిపోర్ట్ను update చేయండి అని చెప్పొచ్చు. ఎలా? Please update the report. రిపోర్ట్ను update చేయండి అని మీనింగ్ వస్తుంది. ఓకే, Next one, I'm working on it అంటే నేను దానిపైనే పని చేస్తున్నాను. ఈ సెంటెన్స్ ఎప్పుడు యూజ్ చేయొచ్చు? ఏదైనా ఎవరైనా వర్క్ చేస్తున్నావా, ఈ వర్క్ చేస్తున్నావా అని అడిగినప్పుడు ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. నేను ప్రజెంట్ దానిపైనే వర్క్ చేస్తున్నాను అని చెప్పడానికి ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? I'm working on it, నేను దానిపైనే పనిచేస్తున్నాను ఇప్పుడు అని చెప్పచ్చు. Okay, next one, can you cover for me today అంటే ఈరోజు నా బదులు మీరు చూసుకుంటారా అని మీనింగ్ వస్తుంది. ఈ సెంటెన్స్ ఎప్పుడు యూజ్ చేయొచ్చు? ఎవరైనా లీవ్లో ఉన్నారనుకోండి, సో తన బదులు నా వర్క్ చేస్తావా, అతని వర్క్ చేస్తావా అని అడగడానికి ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? Can you cover for me today, ఈరోజు నా బదులు మీరు చూసుకుంటారా. Okay, next, sorry I was another call అంటే క్షమించండి నేను ఇంకో కాల్లో ఉన్నాను. అంటే ఎవరైనా పిలిచారనుకోండి, ఏదైనా కాల్ చేస్తున్నారు, సో అలాంటప్పుడు ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. నేను ఇతరుల కాల్లో బిజీగా ఉన్నాను, వేరే కాల్ మాట్లాడుతున్నాను అని చెప్పడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? Sorry I was on another call, క్షమించండి నేను ఇంకో కాల్లో ఉన్నాను. Okay, next, let's fix a meeting for tomorrow, రేపటికి ఒక మీటింగ్ ఏర్పాటు చేద్దాం. అంటే ఏదైనా మీటింగ్ చెప్పడానికి, రేపు మీటింగ్ ఉంది అని చెప్పడానికి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చు. ఎలా? Let's fix a meeting for tomorrow, రేపటికి ఒక మీటింగ్ ఏర్పాటు చేద్దాం. Okay, next one, talking to manager అంటే మేనేజర్తో మాట్లాడడానికి ఎలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చో చూద్దాం. Okay, first one, I have completed the task you assigned అంటే మీరు ఇచ్చిన పనిని పూర్తి చేశాను. అంటే మేనేజర్ ఏమైనా వర్క్ ఇచ్చాడనుకోండి, అది పూర్తి చేశాను అని చెప్పడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? I have completed the task you assigned అంటే మీరు అసైన్ చేసిన వర్క్ నేను పూర్తి చేశాను అని చెప్పొచ్చు. Okay, next, can I get your feedback on this అంటే దీనిపై మీ అభిప్రాయం చెప్పగలరా. అంటే ఏదైనా ఫీడ్బ్యాక్ చెప్పడానికి, అడగడానికి ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? Can I get your feedback on this, దీనిపై మీ అభిప్రాయం చెప్పగలరా. Okay, next, shall I send the report now, ఇప్పుడు రిపోర్ట్ పంపనా. Next, I will make the necessary changes అంటే కావాల్సిన మార్పులు చేస్తాను. ఏదైనా చేంజెస్ చేయాలి అనుకోండి, అలాంటప్పుడు ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. I will make the necessary changes, ఏమైనా అవసరం ఉంటే చేంజెస్ చేస్తాను అనే మీనింగ్ వస్తుంది. Okay, next, I really appreciate your guidance అంటే మీ మార్గదర్శకతకు నాకు కృతజ్ఞతలు. అంటే ఎవరైనా గైడెన్స్ ఇచ్చారనుకోండి మేనేజర్ ఎవరో, సో వాళ్ళకి తన ఇచ్చిన గైడెన్స్కి thank you చెప్పడానికి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చు. Next one, sorry for the delay, I will make sure it doesn't happen again అంటే ఆలస్యానికి క్షమించండి, ఇది మళ్ళీ జరగదు అని మీనింగ్ వస్తుంది. ఈ సెంటెన్స్ ఎప్పుడు యూజ్ చేయొచ్చు? మనం ఆఫీస్కి లేట్ అయ్యామనుకోండి, సో మేనేజర్ని క్షమించమని అడగడానికి ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? Sorry for the delay, I will make sure it doesn't happen again అంటే ఆలస్యానికి క్షమించండి, ఇది మళ్ళీ జరగదు. ఓకే, అలా చెప్పొచ్చు. Next topic, టాకింగ్ టు కొలీగ్స్ అంటే కొలీగ్స్తో మాట్లాడేటప్పుడు ఎలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చో చూద్దాం. Okay, first one, let's work together on this project అంటే ఈ ప్రాజెక్టుపై మనం కలిసి పనిచేద్దాం అని చెప్పడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. అంటే టీం వర్క్ ఇచ్చారనుకోండి, సో అలాంటప్పుడు ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? Let's work together on this project, ఈ ప్రాజెక్ట్పై మనం కలిసి పనిచేద్దాం అనే మీనింగ్ వస్తుంది. Okay, next one, that's great idea, అదొక మంచి ఆలోచన. ఆ టీంలో ఎవరైనా మంచి ఐడియా చెప్పారనుకోండి, అలాంటప్పుడు ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? That's great idea, అదొక మంచి ఆలోచన. Okay, next one, can you help me with this part అంటే ఈ భాగంలో మీరు నాకు సహాయం చేస్తారా అనే మీనింగ్ వస్తుంది. ఈ సెంటెన్స్ ఎప్పుడు యూజ్ చేయొచ్చు? టీంలో ఒకరు ఒక వర్క్ చేస్తున్నారు, సో ఆ వర్క్కి ఇంకొకరు హెల్ప్ అడగాలనుకున్నప్పుడు ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? Can you help me with this part, ఈ భాగంలో మీరు నాకు సహాయం చేస్తారా అనే మీనింగ్ వస్తుంది. Okay, next, let's have lunch together అంటే మనం కలిసి భోజనం చేద్దాం. అంటే వర్క్ చేసే టీం అందరం కలిసి భోజనం చేద్దాం అని అడగడానికి, చెప్పడానికి ఇలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చు. ఎలా? Let's have lunch together అంటే మనం కలిసి భోజనం చేద్దాం, టుగెదర్ అంటే కలిసి. Okay, next, don't worry we will manage it అంటే బాధపడకండి మనం చూసుకుంటాం. అంటే ఏదైనా మిస్టేక్ అయిందనుకోండి, ఏదైనా అవసరం వచ్చింది, సో అలాంటప్పుడు ఈ సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చు. ఎలా? Don't worry we will manage it, బాధపడకండి నేను మేనేజ్ చేస్తాను అని చెప్పడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ డ్యూరింగ్ meetings అంటే ఆఫీస్లో మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఎలాంటి English sentences use చేయొచ్చో చూద్దాం. Okay, first one, let's start the meeting అంటే మీటింగ్ ప్రారంభిద్దాం, ఓకే అనే మీనింగ్ వస్తుంది. Next, can you please share your screen అంటే దయచేసి మీ స్క్రీన్ షేర్ చేయగలరా అనే మీనింగ్ వస్తుంది. ఈ సెంటెన్స్ ఎప్పుడు యూజ్ చేయొచ్చు అంటే మనం ఏదైనా మీటింగ్ జరిగేటప్పుడు ఇంకొకరి స్క్రీన్ ఎక్స్పోజ్ చేయాలనుకున్నాం అనుకోండి, సో అలాంటప్పుడు వాళ్ళ స్క్రీన్ షేర్ చేయమని అడగడానికి ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? Can you please share your screen, దయచేసి మీ స్క్రీన్ షేర్ చేయగలరా అనే మీనింగ్ వస్తుంది. Okay, next, please go ahead అంటే దయచేసి కొనసాగించండి. ఏదైనా స్ట్రక్ అయ్యారనుకోండి మళ్ళీ కంటిన్యూ అని చెప్పడానికి ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? ప్లీజ్ గో అహెడ్ అంటే దయచేసి కొనసాగించండి. Okay, next, that's an important point, అదొక ముఖ్యమైన విషయం. ఏదైనా చెప్పేటప్పుడు ఏదైనా ఇంపార్టెంట్ టాపిక్ వచ్చిందనుకోండి, ఇంపార్టెంట్ లైన్ వచ్చిందనుకోండి, అలాంటప్పుడు ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? That's an important point, అదొక ముఖ్యమైన విషయము అనే మీనింగ్ వస్తుంది. Okay, next, let's note it down అంటే ఆ పాయింట్ని నోట్ చేసుకోండి అనే మీనింగ్ వస్తుంది. Okay, next, we will discuss this later అంటే దీని తర్వాత చర్చిద్దాం అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఆఫీస్ అయిపోయింది, ఇంటికి వెళ్ళే ముందు ఎలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చు కొలీగ్స్తో లేదా ఆఫీస్లో ఎలా మాట్లాడచ్చునో చూద్దాం. Okay, I'm done for the day అంటే ఈరోజు పనంతా అయిపోయింది అనే మీనింగ్ వస్తుంది. అంటే ఈరోజు వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది అని చెప్పడానికి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చు. ఎలా? I'm done for the day అంటే ఈరోజు పనంతా అయిపోయింది, అంటే ఆఫీస్ వర్క్ అయిపోయింది. ఆఫీస్ నుండి ఇంటికి వెళ్ళే ముందు ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. Okay, next see you tomorrow, రేపు కలుద్దాం అంటే కొలీగ్స్తో ఇలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చు. Okay, next have a great evening, మీ సాయంత్రం ఆనందంగా గడపండి. కొలీగ్స్కి చెప్పడానికి ఇలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చు. Okay, don't forget to log out అంటే లాగౌట్ అవ్వడం మర్చిపోవద్దు అని చెప్పడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఆఫీస్లో ఎంట్రీ నుంచి ఎగ్జిట్ వరకు ఎలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చో చూసారు. ఈ సెంటెన్సెస్ ప్రతిరోజు ఆఫీస్లో ప్రాక్టీస్ చేస్తే ఇంగ్లీష్ కమ్యూనికేషన్ ఈజీ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.